రాష్ట్రంలో మెడికల్ మాఫియా శైరవ్యవహారం చేస్తుంది. కరోనా కాలంలో ఎక్స్పైర్ అయినటువంటి మందులు డాక్టర్స్ ప్రిస్క్రిప్షన్ లేకుండా లక్షల సంఖ్యలో ట్రమడాల్ లాంటి, అల్ఫ్రాజోమ్ లాంటి అనేక టాబ్లెట్స్ ఫిజిషియన్ ప్రిస్క్రిప్షన్ లేకుండా లక్షల సంఖ్యలో కూడా ఉత్తరాఖండ్ నుంచి అవనిగడ్డ వరకు కూడా అమ్మటం జరిగింది. దానిని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు ఆపరేషన్ గరుడ అనే పేరుతోటి, ఆపరేషన్ ఈగిల్ ఇంగ్లీష్, తెలుగులో ఆపరేషన్ గరుడ పేరుతోటి డ్రగ్ కంట్రోల్ బోర్డ్ అలాగే పోలీసు శాఖ కలిసి రాష్ట్ర వ్యాప్తంగా సంయుక్తంగా దాడులు చేసినటువంటి సందర్భంలో రాష్ట్రంలో నలభై వేల షాపులుంటే, ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఏడు వేల షాపులుంటే నూట అరవై రెండు షాపులు మీద వాళ్ళు దాడి చేసడం జరిగింది. అన్ని వైలేషన్స్ ఉన్నాయి. అందరినీ కూడా డెబ్బై నుంచి తొంభై రోజుల వరకు కూడా వాళ్ళ మీద సస్పెన్షన్ వేటు పడినటువంటి పరిస్థితిని విన్నాం. ఇదే సందర్భంలో ఇవాళ ఒక పెద్ద వ్యాపార పరంగా మారినటువంటి మెడికల్ మాఫియాని అరికట్టాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. దానిలో భాగంగా ఆనాడు ఆపరేషన్ గరుడాలో విజయవాడలో ప్రముఖ ఫార్మాస్యూటికల్ వ్యాపారస్తుడు నల్లమోతు మురళీకృష్ణ ఎలియాస్ కొండపల్లి బుజ్జి, ఇతను అవనిగడ్డ భార్గవ మెడికల్ స్టోర్స్ వారికి సప్లై చేసేటటువంటి వార్తలు పుంకాను పుంకాలుగా వచ్చినాయి. ఆ భార్గవ మెడికల్ స్టోర్స్ని సీజ్ చేయడం కూడా జరిగింది. దరిదాపు కొన్ని వేల మెడిసిన్స్ని అమ్మటం జరిగింది. ట్రమడాలు, అలాగే అల్ప్రాజోను, డ్రిమ్టా, అనేక ఎన్ఆర్ఎక్స్ ఎన్ఆర్ఎక్స్ మందులు, మత్తు పదార్థాలు, మత్తును కలిగించేటువంటి మెడిసిన్స్, వాటిని ప్రిస్క్రిప్షన్ డాక్టర్ సలహా లేకుండా, ప్రిస్క్రిప్షన్ లేకుండా అమ్మరు. లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయల్ని ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెట్టి ప్రజల జీవితాల్ని నాశనం చేస్తూ వీళ్ళ మీద అవనిగడ్డ పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ నమోదైంది. కేసు ఇంకా నడుస్తూ ఉన్నది. కాబట్టి అసలు దీని మీద ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కానీ శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పేసి మేము సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. ఆపరేషన్ గరుడాలో ఏమి జరిగింది?
కాబట్టి వారి మీద ఎన్ని ఎంతమందిని, అలాగే నేను చెప్పేటువంటిది విజయనగరంలో ఒక కేసు ఫైల్ చేశారు, విశాఖపట్నంలో రెండు, తిరుపతిలో ఒకటి, పల్నాడులో ఒకటి, తణుకులో ఒకటి, రావులపాలెం ఒకటి, అనంతపురం ఒకటి, అవనిగడ్డలో ఒకటి. అంటే కొండంత ఎలకను పట్టారు. నూట అరవై రెండు షాపులు మీద రైడ్ చేసి వీళ్ళు కేసులు పెట్టింది తొమ్మిది షాపుల మీద కేసు, దానిలో అవనిగడ్డ షాప్ మాత్రమే సీజ్ చేయడం జరిగింది. దాని వెనక ఉన్నాడు. కాబట్టి ఇతన్ని కఠినంగా శిక్షించాలి, వెరిఫై చేయాలి, శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పేసి మేము సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం. కాబట్టి ప్రజల ఆరోగ్యాన్ని పణంగా పెడుతున్నటువంటి ఈ ప్రైవేట్ మెడికల్ మాఫియా ఏదైతే ఉన్నదో, అలాగే కార్పొరేట్ అండ్ ప్రైవేట్ మెడికల్ హాస్పిటల్స్లో కూడా డ్రగ్ మాఫియా రాజ్యం ఏలుతుంది. ఫిఫ్టీన్ పర్సెంట్ ఎక్సెస్ తోటి మందులు అమ్ముతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని CPI పద్నాలుగవ తేదీన ప్రజారోగ్య ప్రజారోగ్య పరిరక్షణ దినంగా పాటించాలని మెడికల్ మాఫియాకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా CPI ఆందోళన కార్యక్రమం చేపట్టింది. దానిలో భాగంగా ఉమ్మడి కృష్ణా జిల్లాలో, ఎన్టీఆర్ జిల్లాలో అన్ని హెడ్ క్వార్టర్స్లో కూడా ఈ ప్రజారోగ్య పరిరక్షణ కోరుతూ ఆపరేషన్ గరుడ పైన రాష్ట్ర ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి తక్షణమే స్పందించి స్పందించాలని కోరుతూ బహిరంగ లేఖ రాస్తున్నాం. దీనిని కాపీ టు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, copy to director of drug control board, రాష్ట్ర ముఖ్యమంత్రి. కాబట్టి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడమని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తున్నాం.